బోటు నెక్కగలవా ఓ నరహరి తెడ్డు వేయగలవా? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
అడుగడుగున అనేక రకాలైనటువంటి ప్రయత్నాల ద్వారా బెయిల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ సుప్రీంకోర్టు కేసులోని వాస్తవాల్ని అర్థం చేసుకొని ఈరోజు కవితమ్మకు బెయిల్ మంజూరు చేయడాన్ని మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. ఉద్యమకారిని స్వతహాగా కేసీఆర్ గారి బిడ్డగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి మహిళగా తనకు ఆత్మవిశ్వాసం, పోరాట పటిమ ఉన్నటువంటి నాయకురాలు కాబట్టి 5 మాసాలు జైల్లో అక్రమంగా నిర్బంధించబడ్డప్పటికీ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో న్యాయపరమైనటువంటి పోరాటాన్ని కొనసాగించింది. ఈరోజు ఆ పోరాటంలోని ఆ కేసులోని న్యాయాన్యాయాలను అర్థం చేసుకున్నటువంటి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఉద్యమకారులందరికీ, తెలంగాణ బిడ్డలందరికీ నూతన ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి సందర్భం. రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ మీద కానీ నాయకుల మీద కానీ ఎటువంటి కుట్రలు, కుయుక్తులు ఎదుటి వాళ్ళు ప్రయత్నాలు చేసినా, రాజకీయ పార్టీలు వ్యవస్థలు చేసినా ఖచ్చితంగా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తాం. ప్రజాక్షేత్రంలో కూడా పోరాటాలు చేసి మా శక్తిని, మా సత్తాను నిరూపించుకుంటాం. నికార్సైనటువంటి ఉద్యమకారులుగా మరి కవితమ్మ ఏ రకంగానైతే కడిగిన ముత్యంలాగా బయటికి వస్తుందో రేపటి ఈ తరం ఉద్యమకారులందరూ కూడా ఈ స్ఫూర్తితోనే మేము ముందుకు సాగుతామనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం.
ఈరోజు సుప్రీంకోర్టులో బెయిల్ దొరకడం అనేటువంటిది మొత్తం బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. గత 164 రోజులుగా చేయనటువంటి నేరానికి కవితని అటు ఈడీ కానీ సిబిఐ కానీ ఒక రాజకీయపరమైనటువంటి కక్షతో, ఒక పొలిటికల్ వెండెటాతో బారాసాని రాజకీయంగా అణిచివేయాలని కుట్రలో భాగంగానే ఆమె మీద కేసు పెట్టినారనేటువంటి విషయాన్ని మా అధినేత కేసీఆర్ కానీ, మా కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ అనేక సందర్భాల్లో సమాజం ముందు ఉంచినప్పటికీ కూడా అనేక మంది ప్రేలాపనలు పేలి కవిత గారు ఈ అక్టోబర్లో బతుకమ్మ కూడా జైల్లో ఆడుతుందనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి భాషని వాడినటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, కవిత గారు ఈ కేసులో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదని మేము పదే పదే చెప్పినా ఇవాళ బీఆర్ఎస్ మీద దుర్మార్గంగా దాడి చేసినటువంటి వాళ్ళకందరికీ కూడా ఇవాళ ఈ తీర్పు అనేటువంటిది చెప్పపెట్టదు. సేమ్ ఇవాళ బెయిల్ ఎట్లొచ్చిందో రేపు ఫైనల్ జడ్జిమెంట్ కూడా అందులో భాగంగానే వస్తుంది. కవిత గారు అనేక సందర్భాల్లో చెప్పారు, నాకున్నటువంటి విషయాలన్నీ కూడా బహిర్గతం చేసిన సెల్ ఫోన్ దగ్గర నుంచి ఆమె అనేక విషయాలు కూడా ఒక ధీర వనితలాగా మా పార్టీకి సంబంధించినటువంటి ఒక అగ్రనేత ధీర వనితలాగా ఇవాళ 164 రోజులు జైల్లో ఉండడం అనేటువంటిది ఇది నిజంగా మా అందరికి కూడా ఒక బాధ కలిగించేటువంటి అంశమైనప్పటికీ కూడా ఇవాళ మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేసినటువంటి పార్టీలకు అన్నీ కూడా చెంపపెట్టు పెట్టే విధంగా ఆమె ఎదుర్కొని ఇవాళ ఒక కడిగిన ముత్యంలా మళ్ళీ రావడం అనేటువంటిది మేము అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉద్యమకారులకు అందరికి కూడా, ఎందుకంటే కవిత గారు తెలంగాణ ఉద్యమం నుండి కూడా తెలంగాణ జాగృతి సంస్థను స్థాపించి అట్లాగే భారత జాగృతి సంస్థను కూడా పెట్టి తెలంగాణ కళల్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణకు సంబంధించినటువంటి మరి అనేక విషయాల్ని ప్రపంచం ముందు పెట్టి బతుకమ్మ పండుగని ఒక ప్రపంచవ్యాప్తంగా చేసినటువంటి ఒక ధీరవనిత కవిత. బతుకమ్మతో పాటు మరి అనేక బరిగీసి నిలిచినటువంటి మహిళలందరినీ కూడా ఆమె తీసుకురావడం ఇలా జాగృతికి సంబంధించిన వాళ్ళేమైనా అట్లాగే పార్టీ వాళ్ళమైనా అందరం కూడా దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది న్యాయపరంగా మేము సాధించినటువంటి విజయం. ఇల్లీగల్గా ఇవాళ కవితని వాళ్ళు 164 రోజులు వేధించినప్పటికి కూడా లీగల్గా ఈరోజు మేము బయటకు రావడం అనేటువంటిది మా పార్టీ అంతా కూడా స్వాగతిస్తుంది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.
బసవాచారి గారు, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ స్పందిస్తూ
బీజేపీ బీఆర్ఎస్ విలీనంలో ఒప్పందంలో భాగంగా ఇది వచ్చింది, అది కుట్ర.
తెలంగాణ ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజా అభిప్రాయాలు సానుకూలంగా మారుతున్నాయి కాబట్టి రోటికాడి నక్కలాగా, గోటికాడి నక్కలాగా పవర్ కోసం వేచి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అదే రకంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక, ప్రజాక్షేత్రంలో ఎదురైతున్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక విషయాన్ని తప్పుదారి పట్టించడం ద్వారా, పక్కదారి పట్టించడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ పేరు వింటేనే వాళ్లకు ఒక రకమైనటువంటి గందరగోళ భయానకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే పుట్టగతులు ఉండవనేటువంటి భయంతో, ఆందోళనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఎవరితోనైనా లోపాయికారి ఒప్పందాలు ఉంటే 6 మాసాలు ఆడబిడ్డ జైల్లో ఉంటుందండి. కాస్తన్న ఇంగిత జ్ఞానం ఉండాలి. మాట మాట్లాడడానికి మాట నాలుకను తాటిమట్ట కంటే చులకన చేసి మాట్లాడేటువంటి వీళ్ళ కుసంస్కారాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. న్యాయపరంగా, చట్టపరంగా మరి కొట్లాడి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా బెయిల్ పొందడం ఖచ్చితంగా కవితమ్మ తెలంగాణ ఉద్యమకారుల నైతిక విజయం. వీళ్ళ నోళ్ళకు ఇప్పటికైనా మరి మూతపడితే తాళాలు వేసుకుంటే మంచిది, లేకపోయింటే ప్రజాక్షేత్రంలో ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎన్ని రకాలైనటువంటి చిత్రహింసలు పెట్టి, అంటే ఒక ఉద్యమ పార్టీ పట్ల రాజకీయ పార్టీల నాయకుల వ్యవస్థల కక్ష సాధింపు, వారికి ఎటువంటి అక్కసు ఉన్నది అనడానికి నిదర్శనమే వీళ్ళు చేస్తున్నటువంటి ప్రేలాపనలు.
సార్, మొన్న సీఎం ఢిల్లీలో మాట్లాడుతూ ఈ నెలలో బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చిన తర్వాత మెడ్జి ఉంటుందని చెప్పారు.
ఆయన అంటే ముఖ్యమంత్రి గారి విషయంలో మేము మాట్లాడేటప్పుడు మా స్థాయిని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడే అద్దె మైకు గతంలో చాలామంది రాజకీయ పార్టీల వేదికల మీద ఒక్కొక్క కొందరు నాయకులను మేము చూసినాం. అదే నాయకుడు ఇక్కడ మైక్ తీసుకుంటాడు, ఒక పార్టీ తరఫున ఒకటి మాట్లాడతాడు. అదే నాయకుడు ఇంకొక పార్టీ మీటింగ్ పెడితే ఆ పార్టీ మీటింగ్లో ఇంకొక రకంగా మాట్లాడతాడు. అంటే ఒక మెచ్యూర్డ్ పాలిటీషియన్, ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడేటువంటి మాటలు ఈ రకంగా ఉంటే ఇక దాన్ని దేవుడు కూడా క్షమించడు. ఆయన స్థాయిని పెంచుకోవాలి, ఆయన మెచ్యూరిటీ లెవెల్ పెరగాలి, తెలంగాణకు ఆయన ద్వారా మంచి జరగాలని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం తప్ప ఆయనలాగా దిగజారిన మాటలు మాట్లాడడానికి
కేసీఆర్ కేంద్రంలో మంత్రి పదవి వస్తుంది, కేటీఆర్ కూడా సెంట్రల్ మినిస్టర్ అవుతాడు, ఇవన్నీ మేము ముందే ఊహించామని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన.
ఇప్పుడు.
వీళ్ళందరూ గతంలో మేము చూసేది శాసనసభ ముందు చిలక జోస్యాలు చెప్పేవాళ్ళు. వీళ్ళు బహుశా ఇక పాలన అనేది పక్కన పెట్టి ఇటువంటి జోస్యాలతోని కాలం వెళ్ళబుచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అన్నిటికీ కాలమే నిర్ణయం చేస్తుంది. గతంలో మిత్రమా బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్.
ఇప్పటి వరకు నేను వారి మామగా చూస్తున్నా. ఇప్పటి వరకు ఎవరి మీద అన్నా కానీ కోపంగా మాట్లాడుకోవడం కానీ అరుషగా మాట్లాడడం కానీ జరగలేదు. ఎందరితో ప్రేమలతో అభిమానంతో మాట్లాడుతారు. అందరికి సహాయ సహకారాలు తోచిన చదివియడం కానీ, స్పోర్ట్స్ ఏవైతే మరి విద్యారంగంలో కానీ, మరి ఏదైతే ఆటల పోటీలో కానీ ఉన్నతులైన వాళ్ళకు ఎంతో సహాయం చేశారు. అలాగే అనేక సామాజిక సాంఘిక కార్యక్రమాలు చేశారు. కాబట్టి వారందరి ఆశీస్సులు, ఆడపడుచుల ఆశీస్సులు, అన్నదమ్ముల ఆశీస్సులు తెలంగాణ ప్రజలే ఈ రోజున ఉన్నది. కాబట్టి మరి జడ్జి గారు ఈరోజు మాకు న్యాయం చేసిర్రు. కాబట్టి జై భారత్, జై తెలంగాణ.
Delhi Liquor కేసులో ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట దక్కింది. ఆమెకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ ఇచ్చింది సుప్రీం ధర్మాసనం. దీంతో 153 రోజుల తర్వాత జైలు నుంచి బయటకు రానున్నారు కవిత. బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో వాడి వేడి వాదనలు జరిగాయి. కవితకు బెయిల్ ఇవ్వొద్దని బలంగా వాదనలు వినిపించారు ఈడీ, సిబిఐ తరపు న్యాయవాదులు. లిక్కర్ కేసుకు సంబంధించి ఆర్థిక లావాదేవీల్లో ఆమెకు కీలక పాత్ర ఉందని, ఆధారాలు ధ్వంసం చేశారని వాదించారు. అటు కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహిత్గి ధీటుగా వాదనలు వినిపించారు. సిసోడియాకు ఇచ్చినట్టే కవితకు బెయిల్ ఇవ్వాలని కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది.